Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం దావీదు భక్తుడు దేవుని యొద్ద ఒక వరం అడుగుతున్నాడండి, ఒక కోరిక అడుగుతున్నాడు. ఏంటో చూద్దామా? యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఎంత శ్రేష్టమైన వరం దేవుణ్ణి అడుగుతున్నాడండి దావీదు భక్తుడు. దేవుని ప్రసన్నతను నేను చూడాలి, దేవుని ఆలయంలో నేను ధ్యానించాలి, నా జీవిత కాలమంతయు నేను దేవుని మందిరంలో నివసించాలి అన్న వరం, అన్న ఆశ దేవుని యొద్ద కోరుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీకు ఒక ప్రశ్న. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుని యొద్ద ప్రార్థించినప్పుడు నీవు ఏం కోరుతున్నావు? దావీదు భక్తుని వలె దేవా నీ ప్రసన్నత నాకు చూపించాయా, నీ సన్నిధిలో నిన్ను ధ్యానించే ధన్యత నాకు ఇవ్వయ్యా, నా జీవిత కాలమంతయు నీ మందిరంలోనే నన్ను నివసింపజేయ్యా అని అడిగే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే నా జీవితంలో ఇది కొరతగా ఉంది, ఈ కోరిక తీర్చయ్యా, నాకు ఉద్యోగం ఇవ్వయ్యా, నా అప్పులు తీర్చయ్యా, నా కష్టాలు తీర్చయ్యా, నాకు పెళ్లి ఇవ్వయ్యా, నాకు భర్తనివ్వయ్యా, భార్యనివ్వయ్యా, బిడ్డల్నివ్వయ్యా అని లోక సంబంధమైన కోరికలే ఎల్లప్పుడూ దేవుని యొద్ద కోరుతున్నావా? ఒక్కటి గమనించు, నిజమైన విశ్వాసులు, నిజమైన భక్తులు ఎల్లప్పుడూ మొదటిగా దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతికే వారిగా ఉంటారు. హల్లెలూయా. దేవుడే అన్నాడు కదా మత్తయి సువార్త ఆరో అధ్యాయం చివరి వచనాల్లో, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు దొరుకుతాయి అన్నాడు. నీ జీవితంలో ఏ కొదువందో, ఏ కొరత ఉందో ప్రభువుకు తెలుసు. నీకు ఏ సమయమందు ఏది ఇవ్వాలో ఆ దేవాతి దేవునికి సమస్తము తెలుసు. అయితే నీవు నేను చేయాల్సింది ఏంటి అంటే, మొదటిగా దేవుణ్ణి వెతికేవారిగా, దేవుని నీతిని వెతికేవారిగా, దేవుని ప్రసన్నతను వెతికేవారిగా మనం ఉండాలి. దావీదు భక్తుడు దేవుని దృష్టికి బహు ప్రియమైన వ్యక్తిగా, ప్రియమైన భక్తుడుగా ఎంచబడ్డాడు. ఎందుకు అంటే దావీదు ఈ లోక సంబంధమైన కోరికల కొరకు ఎన్నడూ ప్రభుని అడగలేదు. మొదటిగా దేవుని సన్నిధిని చూచే ధన్యత, నీ సన్నిధిలో గడిపే ధన్యత, నా జీవిత కాలమంతయు నీ సన్నిధిలోనే బ్రతికే ధన్యత నాకు ఇవ్వయ్యా అని అడిగాడు గనుకనే దావీదు దేవునికి బహు హృదయానుసారుడు, దేవుని హృదయానుసారుడయ్యాడు, దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడయ్యాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఇంతవరకు ఈ లోక సంబంధమైన కోరికలు కోరుతూ ప్రభుని అడిగేవేమో, ఇప్పుడైనా దావీదు భక్తుని వలె దేవుని